సక్సెస్ జరుగుతుంది. మనము ఊరికి ఏ పని చేసినా కానీ అయ్యా తిడతాడా తిట్టడా అని చెప్పి ఆలోచించుకొని చాలా వికాసుగా పని చేసుకొని ఆయన మొక్కు ఎప్పుడూ అందించుకోవాలని చెప్పి సంతోషపడతాము. అలాగే నాగేశ్వర రెడ్డి అన్న గారు ఉన్నారు, అలాగే జ్ఞానేశ్వరన్న, మన శంకర్రెడ్డి అన్న కొడుకు రామురెడ్డి ఉన్నాడు ఇక్కడ, అలాగే బలరామన్న, నా సోదరుడు నిఖిలేశ్వరుడు మీ కాడికి వచ్చి ఆల్రెడీ తిరిగిపోయాడు, మరి ఇంకొకసారి కూడా వస్తాం. తల్లిలారా, అన్నల్లారా, మీరందరూ కూడా రెండు మాటలు మీరు బాగా ఆలోచించుకోవాలా. ఒకటి వచ్చి, నేను ఇక్కడ ఎప్పుడు విఆర్ఓ పని ఎప్పుడు చేయలేదు. ఇక్కడ ఉన్న గ్రామ ప్రజల పట్టాలు పాస్బుక్లు గుంజుకొని నేను ఎప్పుడు ఎవరిని సతాయించలేదు. అవునా కాదా? ఎస్, అవన్నీ కూడా నాకు బాగా గుర్తున్నాయి. ఎవరు ఎవరు అయితే అన్యాయంగా అక్రమంగా పాస్బుక్లు గుంజుకొని వాళ్ళ జోబులలో పెట్టుకున్నారో ఆ జోబి చింపి మరి మీకు అందిస్తానని చెప్పి ఈ రోజు మీకు వాగ్దానం చేస్తున్నాను. అలాగే ఆ రోజు కే ఈ. ప్రభాకర్ గారు ఎమ్మెల్యేగా మీరు ఎప్పుడైతే గెలిపించారో ఆయనకి ఎమ్మెల్యే గెలిచినా కానీ అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఉండేది, సక్రమంగా ఫండ్స్ ఎవరు ఇయ్యలేదు. అప్పుడు కూడా ఇక్కడ ఉండటం వాళ్ళే ఇన్ఛార్జ్గా చలామణి అయ్యి మన ప్రజలని మన ఊరిని వాళ్ళ చెప్పు చేతుల కింద పెట్టుకొని భయభ్రాంతులు చేసుకుంటా ఆ కాలం అట్లా కానిచ్చారు. దాని తర్వాత మీ అందరి దయతో మీ అందరి ఓటుతో మా పెద్ద ఆయన కె కృష్ణమూర్తి గారు డిప్యూటీ సీఎం దాకా పోవడం జరిగింది. మరి అయిన తర్వాత ఆయన చెప్పిన ప్రతి వాగ్దానం కూడా పూర్తి చేశాడు. మీకు రోడ్లు కావాలంటే రోడ్లు వేశారు, సిమెంట్ రోడ్లు కావాలంటే సిమెంట్ రోడ్లు వేశారు, నీళ్లు లేకపోతే గుండం కాడి నుంచి నీళ్లు తీసుకొని వచ్చి పైప్ లైన్ తీసుకొని వచ్చి ఒక 6 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఇక్కడ ఉన్న అక్కా చెల్లెల దాహం తీర్చాడు. దాని తర్వాత మనము 250 కోట్లు పెట్టి 68 చెరువులు, దాంతో సహా ఇంకా ఒక 100 చిన్న చెరువులు నింపాలని చెప్పి ఏదైతే ప్రోగ్రామ్ తీసుకొచ్చామో ఆ రోజు మనం 70% 80% పని పూర్తి చేసుకొని మనం అందరం నీళ్లు వదలడానికి మనం రెడీగా ఉన్నాము. కానీ వైఎస్ఆర్ గవర్నమెంట్ దురదృష్టవశాత్తు ఆ గవర్నమెంట్ వచ్చింది, ఎక్కడ వేసిన గొంగలి అక్కడనే పడినట్ల పనిని పూర్తి చేయలేదు. మరి మొన్న జగన్మోహన్ రెడ్డి గారిని ఈ అమ్మ పత్తికొండకు తీసుకొని వచ్చింది. తీసుకొని వచ్చి ఆడ కూడా ఒక బటన్ ఒత్తుతా బటన్ ఒత్తుతా అని బటన్ ఒత్తినాడు. ఏ బటన్ ఇది? డబ్బులు ఇచ్చే బటన్ కాదు, చెరువుకి నీళ్ళు వచ్చే బటన్ అంట. ఆయన ఆడ బటన్ ఒత్తుతూనే ఇక్కడ పైపులు ధోడ్ ధోడ్ అని పేలిపోయి మొత్తం నాశనం అయిపోయింది. మరి ఆ దేవుడు కోరిక అనుకుంటా ఎవరైతే మొదలు పెట్టినారో వాళ్ళే పూర్తి చేయాలని చెప్పి ఆ దేవుడు ఆలోచనలో పెట్టుకొని మనకి మరి ఇంకొకసారి అవకాశం ఇస్తున్నాడు.
మేము రైతు బిడ్డలం, మేము కష్టాలు చూసినాం. మా కష్టాలు మీ అందరూ ఏదైతే కష్టాలు పడామో, మా తాతగారు, మా నాన్నగారు, మా బాబాయిలు అందరూ కూడా కష్టపడి మీ అందరి ప్రజాసేవలో, మన ప్రజాసేవలో అంకితమయ్యి అన్ని అంటే జెడ్పీటీసీ చైర్మన్ కాడి నుంచి ఉప ముఖ్యమంత్రి పదవి దాకా ప్రతి హోదా కూడా ఆరోపించారు. నాకు ఎమ్మెల్యే కావాలని ఆశ లేదు, నాకు మీకు సేవ చేయాలని చెప్పి ఒక ఆశ ఉందని చెప్పి ఈరోజు సభాపూర్వకంగా చెప్తున్నాను. రాబోయే కాలంలో ఊట చెరువుకి అది 100% గా మేము నీళ్లు వదులుతాము. అది చెప్పిన మాట నిలబెట్టుకునే వాళ్ళు కే ఈ కుటుంబం అని చెప్పి మరి ఆ రోజు మీ నోట్ల నుంచి పలికిస్తాం. మరి చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు, ఆయన 3 సార్లు సీఎం అయ్యారు. అట్లాంటి వ్యక్తిని రాత్రి రాత్రి పట్టుకొని పోయి 53 రోజులు కారాగారంలో బంధించి కనీస సౌకర్యము ఫ్యాన్ కూడా లేకుండా ఆయనని సతాయించినారు. అయినా కానీ ఆయన భయపడకుండా ఇట్లాంటివి జరుగుతూనే ఉంటాయి, నేను ముందర రండి, మీరందరూ ప్రజలందరూ ముందర రావాలంటే పవన్ కళ్యాణ్ గారు ముందరకు వచ్చి ఆయనకి సపోర్ట్ చేస్తారు. మరి మన ఉమ్మడి పార్టీలు ఏదైతే ఉందో, కూటమి ఉందో, 100% గా రాబోయే ఎలక్షన్లలో మన కూటమి గెలుస్తాది. మన చంద్రబాబు నాయుడు గారు మరి ఇంకొకసారి సీఎం అవుతారు. ఎక్కడైతే ప్రాజెక్టులు ఆగిపోయినాయో ఆ ప్రాజెక్టులని మరి మనమే పూర్తి చేస్తామని చెప్పి ఈ రోజు అందరికీ కూడా చెప్తున్నాను. మరి మనకి రాబోయే కాలంలో ప్రతి ఒక్క ఎకరానికి మనకు నీళ్లు కావాలని చెప్పి నాకు ప్రణాళిక పెట్టుకున్నాను. ఎందుకంటే చాలా మటుకు ఊర్లలో యువత వలసలు పోతున్నారు. వలసలు పోకపోతే బాటిల్కి మద్యానికి అలవాటు అయ్యి బానిసలవుతున్నారు. అందుకోసమే మనము నీళ్లు తెచ్చి వదిలితే మన పంటల్లో మనం బంగారం పండించుకుంటాం. వేరే ఊర్లో పోయి వేరే వాళ్ళ చెత్త మనకి ఎత్తేసే ఆ దౌర్భాగ్యం మనకు ఉండకూడదు అని చెప్పి ఆ నీళ్లు తీసుకొని రావడం జరుగుతుంది. అదే రూపంలో చంద్రబాబు నాయుడు గారు 6 పథకాలు వదిలారు. ఆయన మహిళా పక్షపాతి, ఆయనకి మహిళలంటే చాలా ఇష్టం. అందుకోసమే పోయినసారి దీపం పథకం అని పెట్టారు, దాని తర్వాత పసుపు కుంకుమ అని పెట్టారు. మరి ఈసారి ఆరు ప్రోగ్రాంలలో 3 వచ్చి ఆడవాళ్ళకి ముఖ్యంగా పెట్టారు. మొదటిది వచ్చి ఆడవాళ్ళు కట్టెల పొయ్యిలు పెట్టుకొని కష్టపడుతున్నారు, ఆ దగ్గుకి ఆ టీబీ వస్తుంది, క్యాన్సర్లు వస్తున్నాయని చెప్పి ఆయన ఆలోచన చేసి ప్రతి ఒక్క ఇంటికి సంవత్సరానికి 3 3 గ్యాస్ సిలిండర్లు ఇస్తానని చెప్పి ఆయన ఒకటి ప్రణాళిక పెట్టుకున్నాడు. అదే కాకుండా 18 ఏళ్ళు దాటిన మహిళలు ఇంట్లో ఉంటే అమ్మా నాన్నకి బరువు అవుతున్నారు, వాళ్ళకి 1500 పెన్షన్ ఇవ్వడం కూడా జరుగుతుంది. అదే రూపంలో ఇంట్లో ప్రతి ఒక్కరు కూడా చదువుకోవాలా, చదువు ఉంటే ఆ మనోధైర్యం ఆత్మబలం పెరుగుతుందని చెప్పి ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉన్నా కానీ ఆ పిల్లల్ని మనం స్కూల్ పంపిస్తే ప్రతి ఒక్కరికి కూడా 15 15 15 వేలు ఇవ్వడం జరుగుతుంది. మరి మహిళలు ప్రయాణం చేయాలంటే ఖర్చు అవుతుంది, ఇబ్బంది పడుతున్నారని చెప్పి ఉచిత బస్ ప్రయాణం అంటే ఫ్రీగా బస్ ప్రయాణం పెట్టారు. మరి ఇన్ని ఇన్ని చేసే మన చంద్రన్నకి మీరు ఓటేస్తారా అమ్మా? ఓటేస్తారా చంద్రబాబు నాయుడికి? చెయ్యి ఇట్లా చూపించండి చాలు. మరి రైతులకి 20,000, దాని తర్వాత నిరుద్యోగులకి నిరుద్యోగ భృతి అని చెప్పి 3,000 రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. మరి ఇంత మంచిగా చేసే మన చంద్రన్న పాలన కావాలా, లేకపోతే బటన్ ఒత్తుతాను మీకు డబ్బులు వస్తాయి, అదే కింద ఇంకొక బటన్ ఒత్తుతాను ఆ డబ్బులు మరి నాకు వాపస్ ఇవ్వాలా మద్యం రూపంలో అని చెప్పే మనకి ఒక నరకాసురుడు కావాలా? మీరు బాగా ఆలోచించాలా. మరి రాబోయే కాలంలో మనకి ప్రతి ఒక్కటి కూడా సౌకర్యాలు ఏదైతే చంద్రబాబు నాయుడు గారు వదులుతున్నారో అది ప్రతి ఒక్క ఇంటికి సమన్యాయం చేస్తూ మన పెద్ద ఆయన చెప్పినట్ల ప్రతి ఒక్కరి ఇంటికి ప్రతి ఒక్కరు కూడా చేర్చే ఆ కార్యక్రమం మేము మా తలపైన వేసుకొని మీకు చేసి పెడతామని చెప్తున్నాను. మరి మీ కాడ నుంచి నాకు ఒక వాగ్దానం కావాలా? రాబోయే ఎలక్షన్లలో 2 ఓట్లు ఇస్తారు. ఒకటి పంచలింగల నాగరాజు, బీసీ సోదరుడు, నిదానస్తుడు, ఏదన్నా ఉన్నా కానీ చాలా ఆలోచించుకొని మాట్లాడతాడు, పనివంతుడు. అట్లాంటి మన బీసీ సోదరుడికి ఒక ఓటు. అలాగే కే ఈ కుటుంబంలో చిన్నవాడిని, మీ అందరికీ ఆప్తుణ్ణి, నాకు ఒక ఓటు వేస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటారు. జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు.